Waves Media Teluguకి స్వాగతం. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండల ప్రత్తిపాడు గ్రామంలో మండల తెలుగుదేశం పార్టీ తెలుగు యువత ఆధ్వర్యంలో జరుగుతున్న నందమూరి తారక రామారావు మెమోరియల్ ఒంగోలు జాతి పశుబల ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొన్న తెనాలి శ్రావణ్ కుమార్, బూర్ల రామాంజనేయులు, వడ్రాణం హరిబాబు, రాష్ట్ర రైతు విభాగం మీడియా కోఆర్డినేటర్ గింజుపల్లి వెంకటేశ్వరరావు, మాజీ DCC bank vice chairman Kurri Subbareddy, Prathipadu గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్ కాకాని సురేష్, తెలుగు యువత చిన్నం శ్రీకాంత్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వద్దు, ఒకళ్ళు ఉంటుంది బాగుంది. ఒక్క నిమిషం సార్. అన్న ఒకసారి నువ్వు వచ్చావా?
సురేష్ అన్న అటు వెళ్ళు,
ఒకసారి ఒకసారి.
ఎద్దు దగ్గరికి వెళ్ళు, నువ్వు అటు ఇటుగా ఉండు.
గౌరవనీయులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు, తాటికొండ శాసనసభ్యులు, గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు ఈ జతను ప్రారంభించారు.
ఓకే సార్.
సుబ్బారావు గారు అన్నిటికీ అర్థం అవుతారండి.
అన్న కొంచెం అనుకోండి, కొంచెం వెంకటేష్ సార్ కొంచెం అనుకోండి
చేయి చేయి పైకి
అన్న, కొంచెం అనుకోండి, కొంచెం వెనకరండి
వెంకటేశ్వరరావు, నీ చేయి పైకి నీ చేయాలి.
అన్న. అయిందా? Okay sir.
Class కొట్టాలి గట్టిగా.